Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals and other products ఏవైతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయో కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ దసరా వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Motivation, journey and come together. Maybe me friends or any of your relatives, siblings or parents or children or me person ఎవరైతే మీతో డిస్టెన్స్లో ఉంటున్నారో ఆర్ సెపరేషన్, కంప్లీట్ లాంగ్ సెపరేషన్లో ఉన్నారో, ఓకే, అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మిమ్మల్ని హీల్ చేయడానికి వాళ్ళు చేంజ్ అవుతారు. ఓకే, ఒక చేంజ్డ్ బిహేవియర్తో మళ్ళీ మిమ్మల్ని హీలింగ్ అనేది చేస్తారనమాట. అంటే ఏంటంటే ఏదో రీజన్ వల్ల మీరు సెపరేట్ అయ్యారు, కానీ అదేంటో మీకు సెపరేట్ అవ్వవసరం లేదా రీజన్కి, కానీ వాళ్ళు సెపరేషన్లోకి వెళ్ళిపోయారు మీరిద్దరు అనుకోండి. ఓకే, సో వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మళ్ళీ మీతో మాట్లాడడం జరుగుతుంది. బట్ this time చాలా కేర్ఫుల్గా ఉంటారు వాళ్ళు, చాలా చేంజ్ అయ్యారు మీకోసం. Okay, so ask for help. Maybe మీకు ఏదో హెల్ప్ కూడా అవసరం ఉంది ఇక్కడ, హెల్ప్ రిగార్డింగ్ సంథింగ్. సో ఆ హెల్ప్ కోసం మీరు ఏంజల్స్ని ఫస్ట్ ప్రే చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ ఆర్ రిలేటివ్స్ ఎవరో ఒకరి రూపంలో ఈ ఏంజల్స్ వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. ఆర్ ఒక డివైన్ ఎనర్జీ మీకు హెల్ప్ చేయడానికి కూడా రావచ్చు, ఎవరి రూపంలోనూ రావచ్చు. ఇన్ కేస్ మీకున్న ప్రాబ్లం కనుక ఒక ప్యూర్ ఇంటెన్షన్తో కూడిన ప్రాబ్లం అయితే డివైన్ ఇంటర్వెన్షన్ కూడా ఉంటుంది అందులో. ఓకే, So reading ఎవరి కోసం అయితే చూడాలనుకుంటున్నారో వాళ్ళ పేరు 3 to 7 times మీరు తలుచుకుని అప్పుడు రీడింగ్ చూడండి, ఎనర్జీస్ ఈజీగా కనెక్ట్ అవుతాయి. Nine of Cups, Page of Swords, Three of Pentacles, the Chariot and the Hierophant. Oh, Seven of Swords. So opening card మనకి Nine of Cups and Page of Swords. Me person present మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే ఇలా చూస్తున్నారు with Nine of Cups energy. మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీరు సింగిల్గా ఉన్న హ్యాపీగానే ఉన్నారు. With or without your person మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. Okay, and me career and finances పైన ఫోకస్ పెట్టారు. డిప్రెషన్ వైజ్ చూస్తే జీరో కనిపిస్తుంది మీ ఫేస్లో, కానీ చాలా డిప్రెస్డ్ ఉన్నారు మీరు. అదొక ఏమంటారంటే ఆర్ట్ ఆఫ్ లైఫ్ అనొచ్చు ఇంకా దాన్ని. అసలు ఎంత ప్రాబ్లంలో ఉన్నా మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అండ్ హ్యాపీగా ఉంటున్నారు కూడా. ఓకే, అండ్ మీ పర్సన్ అదంతా అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు త్వరలో, ఆర్ మేబీ ఆల్రెడీ కొంతమందికి కమ్యూనికేషన్ స్టార్ట్ అయింది సరే, కానీ ఈ పర్సన్ ఏంటంటే ఈ సెకండ్ ఛాన్స్ ఎప్పుడైతే మీ పర్సన్కి ఇస్తారో అండ్ సెకండ్ టైం ఎప్పుడైతే మీరు మాట్లాడడం స్టార్ట్ చేస్తారో ఇద్దరు, ఈ కమ్యూనికేషన్ టోటలీ రివర్స్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు మీ ఓల్డ్ చాట్ అండ్ ఈ చాట్ కంపేర్ చేసి చూసుకుంటే ఇన్ the recent past me chatting ఎలా ఉండేదంటే మీరు మీ పర్సన్ని చాలా nurturing and caring words use చేసేవారు, చాలా ప్యాంపరింగ్ కనపడుతుంది అక్కడ చాట్లో. బట్ ఇప్పుడు ప్రజెంట్ చాట్లో ఏం కనిపిస్తుందంటే సేమ్ వర్డ్స్ మీ పర్సన్ యూజ్ చేయడం కనబడుతుంది. ఓకే, అండ్ మీకోసం ఏమనుకుంటున్నారు అసలు మీ పర్సన్ అంటే, మీ పర్సన్ పైన మీకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, అలా అని మీరు ఇంకొక రిలేషన్లోకి వెళ్ళారు అని అనుకోవడం లేదు మీ పర్సన్, బట్ మీ పర్సన్ మీద మీకు ఇంట్రెస్ట్ పోయింది. అండ్ తను చేసిన ఆ మ్యానిపులేషన్, మైండ్ గేమ్స్ ఇవన్నీ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి with Seven of Swords energy.
సో ఇవన్నీ గుర్తొచ్చి ఈ పర్సన్కి ఇంకా టీయర్స్ వస్తున్నాయి. ఎందుకు అసలు అలా బిహేవ్ చేశాను, ఒక డివైన్ కౌంటర్ పార్ట్ని నేను అట్లా ట్రీట్ చేయడం నాది కరెక్ట్ కాదు అని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు సరే, కానీ అది ఎప్పుడు మళ్ళీ ఇదంతా మళ్ళీ ఒక బిల్డింగ్ కూలిపోతే మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి ఎంత టైం పడుతుందో అంతకంటే ఎక్కువ టైం పడుతుంది రిలేషన్షిప్ ఫెయిల్ అయితే. ఒకసారి ఆ నమ్మకం అనేది పోతే మళ్ళీ అది బిల్డ్ చేసుకోవడం, ఆ ట్రస్ట్ బిల్డ్ చేయడం చాలా కష్టం. ఓకే, సో ఇక్కడ అదే జరిగింది. మీ పర్సన్ పైన మీకు జీరో నమ్మకం ఇప్పుడు చెప్పాలంటే. Okay, and with Three of Pentacles, Chariot and Hierophant, ఈ పర్సన్కి మీతో ఫ్యూచర్ కావాలి, మీతో ఫిజికల్ ఇంటిమెసీ ఎక్కువ ఉంది ఈ పర్సన్కి మీ పైన. అండ్ ఆ ఫిజికల్ రిలేషన్ కూడా కోరుకుంటున్నారు ఎక్కువ, ప్యాషనేట్ థాట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు, maybe business I think. And with Chariot card ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా ఫాస్ట్గా మళ్ళీ సేమ్ స్టేజ్కి తీసుకెళ్తారు. సేమ్ స్టేజ్ అంటే స్టార్టింగ్లో మీరు ఎంత ఎఫెక్షనేట్గా ఉండేవారో ఇద్దరు, ఆ లెవెల్కి మళ్ళీ తీసుకెళ్తారు. కానీ ప్రాబ్లం ఏమీ లేదు ఇక్కడ. మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, along with this fun and physical intimacy మీరు ఈ పర్సన్తో కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. ఓకే, ఈ ఫన్ అండ్ ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంది ఇక్కడ మీ పర్సన్ థాట్స్లో, rather than long term commitment. Okay, so అక్కడ మీకు మళ్ళీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి. ఎలా అంటే మళ్ళీ మీకోసం అందరూ చెప్పుకోవడం, మీరిద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూడటం, అలా ఏదో జరుగుతుంది, గోసిపింగ్ అనేది జరుగుతుంది మీ పైన. సో అలా మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మీ లైఫ్లో. సో బట్ ఎనీహౌ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు సరే, కానీ సమ్ టాక్సిక్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అండ్ ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి చాలా వెయిట్ చేయాలి మీరు, ఇంకా వెయిట్ చేయాలి, ఇంకా వెయిట్ చేయాలి. మిమ్మల్ని చాలా వెయిట్ చేయించారు ఈ పర్సన్, బట్ ఇంకా వెయిట్ చేయాలి మీరు. ఇది ఒక రిలేషన్షిప్ రిగార్డింగ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్లోకి వెళ్తుందా ఇది అని అంటే తప్పకుండా వెళ్తుంది, కానీ మీరు చాలా వెయిట్ చేయాలి. ఓకే, మధ్యలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు సాల్వ్ చేసుకోగలగాలి. సో అంత పేషెన్స్ కనుక మీకు ఉంటే ఈ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి తప్పకుండా వెళ్తుంది with judgement card. But in the coming weeks మీకు రీయూనియన్ అనేది అవుతుంది అండ్ కమ్యూనికేషన్ తప్పకుండా అవుతుంది.
తప్పకుండా స్టార్ట్ అవుతుంది కమ్యూనికేషన్. పాయింట్ టు పాయింట్ మీ పర్సన్ అన్నీ మీకు చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీరు అడగకపోయినా కూడా చెప్తారు అసలు ఎందుకు వచ్చింది ఈ సెపరేషన్, మిమ్మల్ని ఎందుకు అవాయిడ్ చేశారు ఇన్ the recent past, ఇవన్నీ కూడా చెప్తారు. But still there is a toxic energy. That means third party is involved in this relationship. But me person ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ నుంచి డిస్ట్రాక్ట్ అవ్వడానికి చూస్తున్నారు. Okay, Ace of Cups, Knight of Swords and the Emperor. Maybe me person మేష, సింహ, ధనుసు రాశులకు చెందిన పర్సన్. చాలా ఈగర్లీ వెయిటింగ్, మీరు మెసేజ్ ఎప్పుడు చేస్తారు, మీరు కాల్ ఎప్పుడు చేస్తారు, కానీ మీరు చేయట్లేదు. Or for some of you communication already started. అది ఎవరి వైపు నుంచి అవ్వనివ్వండి, టోటలీ అదొక అనుకోకుండా పెట్టిన మెసేజెస్ అనమాట అవి, లేదా ఏదైనా అవసరమై పెట్టిన మెసేజెస్ అవి. బట్ మీ పర్సన్ రిప్లై ఇస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఒక 10 మెసేజెస్ పెడితే దాంట్లో మీరు ఒక మెసేజ్కి రిప్లై ఇస్తారు, are some times అది కూడా ఎవరు 3 or 4 days తర్వాత ఇస్తారు. సో అలా ఉంటుంది ఈ relationship in the coming weeks. But reunion అనేది అవుతుంది. ఈ పర్సన్కి మీతో చాలా టైం స్పెండ్ చేయాలని కూడా ఉంది, చేస్తారు కూడా. అండ్ ఈ బిహేవియర్ అంతా ఎలా అనిపిస్తుందంటే మీకు చాలా డౌట్ఫుల్గా అనిపిస్తుంది. ఇది ఒక new love from the same person. So near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది, మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. చాలా సాడ్నెస్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. మీరు మిమ్మల్ని అండ్ మీ రిలేషన్షిప్ని నెగ్లెక్ట్ చేసినందుకు చాలా సఫర్ అవుతున్నారు. డోర్స్ అన్ని క్లోజ్ చేసుకుని చాలా ఫీల్ అవుతున్నారు. అంటే తను లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతున్నారు and distracting themselves from third party. Okay, so ఆ సిచ్యువేషన్ ఏదైనా అవనివ్వండి, ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, బ్రైట్ ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. In the coming weeks tower moment రాబోతుంది. అంటే something is going to collapse. So clarify tower. Okay, so clarify tower. So maybe third party issues, third party and మీ పర్సన్కి మధ్య కొన్ని ఇష్యూస్ రావచ్చు. అండ్ మీ పైన చాలా ప్యాషనేట్ ఎనర్జీ ఉంది చూడండి, చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ ఇద్దరి మధ్య. And but Ten of Swords, but it has ended and started with third party. But ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎనర్జీస్లోకి ఈ పర్సన్ వెళ్ళారో, ఈ పర్సన్కి అప్పుడే తెలిసింది తను చేసుకున్నది రాంగ్ చాయిస్ అని. ఓకే, సో ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్ చాలా ఫియర్ అనేది కనిపిస్తుంది. ఎందుకు అంటే సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేశారు అండ్ సడన్లీ ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేశారు కాబట్టి మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారా, ఈ రిలేషన్కి అసలు నిజంగా ఫ్యూచర్ అనేది ఉందా అనేది ఆలోచిస్తున్నారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నట్టుగా ఆలోచిస్తున్నారు. బట్ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు మీ పర్సన్, అది వదిలేశారు. కానీ ఇప్పుడు మీకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా అని ఆలోచిస్తున్నారు. And Six of Swords energy. కొంతమందికి ఇక్కడ చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మేబీ మీకు అయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్కి అయి ఉండొచ్చు. Okay, but Six of Swords energy, చాలా సైలెంట్ ఉన్నారు ఇద్దరు. ఇద్దరూ సైలెంట్గా సాల్వ్ చేస్తున్నారు ఈ ప్రాబ్లమ్స్ని. ఇన్ the near future ఈ పర్సన్ మీతో ఎక్కువసేపు మాట్లాడడం, ఎక్కువసేపు మీతో టైం స్పెండ్ చేయడం, ఎక్కువ టైం స్పెండ్ చేయడం అండ్ మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం ఆర్ ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇవ్వడం. ఓకే, ఇన్ కేస్ మీకు ఏదైనా బిజినెస్ ఆర్ ఏదైనా ఉంటే అది మీ పర్సనే చూసుకోవడం, మీతో కలిసి వర్క్ చేయడం. ఓకే, మీ అవసరాలన్నీ కూడా ఏంటి అసలు మీకు ఏం కావాలి అనేది కూడా in case if you are single ఈ పర్సన్ తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ. ఓకే, రీయూనియన్ అనేది తప్పకుండా ఉంది. And this is a fated connection, past life connection. Okay, so justice. So ఈ పర్సన్ తనున్న కరెంట్ సిచ్యువేషన్ నుంచి డిస్ట్రాక్ట్ అవ్వడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు. అక్కడ ఎంత రిస్క్ అన్నా అవనివ్వండి, మళ్ళీ ఆ రిలేషన్షిప్ని వదిలేయడానికి ప్లాన్స్ వేసుకుంటున్నారు తనున్న ప్రజెంట్ రిలేషన్షిప్ని. Okay, feeling trapped in that relationship. But అది కరెక్ట్ కాదు. ఈ పర్సన్ అలా అనుకుంటున్నారు ఇప్పుడు, కానీ వాంటెడ్లీ ఈ పర్సనే ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళారు, the karmic relation. Okay, so me energies ఎలా ఉన్నాయి అసలు చూద్దాం.
You are spying. మీరు స్పై చేస్తున్నారు మీ పర్సన్ని. Social media accounts or WhatsApp ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని చెక్ చేస్తున్నారు మీరు. అంటే మీరు ఎప్పుడు ఆన్లైన్ ఉంటారు, మీ పర్సన్ ఎప్పుడు ఆన్లైన్ ఉండరు, డీపీ ఏం పెట్టారు, అండ్ మేబీ తను ఏదైనా అదర్ పిక్చర్స్ ఏమైనా పోస్ట్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు మీరు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు మీరు. And five of swords and three of wands and the moon energy. Blindfold. అసలు ఈ బ్లైండ్ ఫోల్డ్ ఎప్పుడు తీస్తారో మీరు? మీ collective energies. One more card, the Magician. Okay, so Ace of Cups in the shadow. ఈ కప్ ఆఫ్ లవ్ అనేది ఓవర్ఫ్లో అవుతుంది చూడండి. ఈ కప్ ఆఫ్ లవ్ అనేది ఓవర్ఫ్లో ఎందుకు అవుతుంది అసలు? ఆ కప్ ఆఫ్ లవ్ని మీరు ఎవరికి ఆఫర్ చేస్తారు అంటే అది మీరే డిసైడ్ చేసుకోవాలి. ఓకే, అండ్ మీ ఎనర్జీస్లో first energy spying energy, spying and stalking. And me energies present Queen of Cups ఎనర్జీలో ఉన్నాయి. Queen of Cups, very emotional energy and very financially or any other things మీ దగ్గర అబండెన్స్ నేచర్ అనేది ఉంటుంది, అబండెన్స్ అనేది ఉంటుంది. And independent nature, nurturing, caring person మీరు. ఓకే, బట్ ఇదొక spiritual energy, Queen of Cups. So మీరు మీ పర్సన్తో రీయూనియనే మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ మీరు ఎలా ఉన్నారంటే మీరు ఎంత హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారో అండ్ హ్యాపీగా ఉంటున్నారు, బట్ స్టిల్ మీరు కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అంటే క్రయింగ్, క్రయింగ్ అండ్ క్రయింగ్. ఎవరు లేని టైంలో కానీ, మీరు లోన్లీగా ఉన్నప్పుడు కానీ, లేదా ఎక్కువ నైట్ టైం మీరు చాలా ఏడుస్తున్నారు, చాలా టీయర్స్ అనేవి కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్ కూడా సేమ్, మీకు చేసిన ఇన్జస్టిస్కి మీ పర్సన్ కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. లాట్ ఆఫ్ టీయర్స్ అనేవి కనిపిస్తున్నాయి. అండ్ the moon card, me person కోసం మీరు 24/7 ఆలోచిస్తున్నారు.
అలా అని మీరు డిప్రెషన్లో లేరు మళ్ళీ, కానీ మేనిఫెస్ట్ చేస్తున్నారు, స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీరు. మీ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలి, తను ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఆ సిచ్యువేషన్ వదిలేసి మళ్ళీ మీతో ప్యాచప్ అవ్వాలి, అలా మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. బట్ స్టిల్ యూనివర్స్ మీ ప్రేయర్స్కి ఆన్సర్స్ ఇస్తుంది ఇక్కడ. ఓకే, ఏం చెప్తుంది యూనివర్స్ మీకు? స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఇక్కడ చూడండి, the magician and three of wands. So మీరు ఈ బ్లైండ్ ఫోల్డ్ అనేది తీసేస్తారు ఇంకా. ఓకే, అంటే బ్లైండ్గా డెసిషన్స్ తీసుకోవడం ఆపేస్తారు. Whether this is new person or old person, past person, బ్లైండ్గా ఎవరిని కూడా సరిగా అర్థం చేసుకోకుండా మీ హార్ట్ని ఓపెన్ చేయడం మానేస్తారు. అంటే ఎవరికి కమిట్ అవ్వరు అంత ఈజీగా. ఈవెన్ దో మీ పర్సనే మళ్ళీ వచ్చి మీకు కమిట్మెంట్ ఇచ్చినా కూడా అది వెంటనే యాక్సెప్ట్ చేయరు మీరు. ఓకే, సో అంత తెలివిగా ఉంటారు ఇక ముందు. Okay, so think before you act, think before you decide, ఇలా ఉంటుంది మీ థాట్ ప్రాసెస్. ఏం చెప్పినా కూడా మీరు నమ్మరు. మీకు అది కరెక్ట్ అనిపించినా నిజం అనిపించినా అప్పుడే మీరు యాక్షన్ తీసుకుంటారు, కానీ otherwise no. Okay, so near ఫ్యూచర్లో ఏం జరగబోతుంది మీ లైఫ్లో? విక్టరీ. సో మీరు ఎందులో అయితే విక్టరీ కావాలనుకుంటున్నారో దానిలో విక్టరీ తప్పకుండా చూస్తారు. ఇన్ కేస్ మీరు పబ్లిక్ రిలేటెడ్ ఏదైనా బిజినెస్ ఆర్ జాబ్ కనుక చేస్తున్నట్టయితే దాంట్లో కూడా పబ్లిక్ మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేస్తారు పబ్లిక్ని మీరు. అండ్ జనాకర్షణ, జన ఆదరణ అంటారు చూడండి, ఆ రెండు ఉంటాయి మీకు. Okay, in the coming future. So suddenly in case if you are YouTuber, me video suddenly viral అవుతుంది. ఓకే, అండ్ ఓవర్ నైట్ మీకు నేమ్ అండ్ ఫేమ్ రావచ్చు. ఓకే, సో అలాంటి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ మీ రిలేషన్షిప్కి కూడా సక్సెస్ అనేది అవ్వబోతుంది. అంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఆ విషెస్ అన్నీ కూడా చాలా వైజ్గా ఉన్నాయి అండ్ ప్యూర్ ఇంటెన్షన్స్తో చేస్తున్నారు మీరు. కాబట్టి మీ ప్రేయర్స్ యూనివర్స్ ఆన్సర్ చేస్తుంది ఇక్కడ. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. Okay, yes, this is a divine connection. పేషెన్స్తో wait చేయమని చెప్తుంది ఇక్కడ యూనివర్స్ మీకు. ఏంజిల్స్ ప్రొటెక్షన్ ఉంది, ఏంజిల్ గైడెన్స్ ఉంది మీకు. So have patience. Archangel Michael చెప్తున్నారు ఇక్కడ మీకు, మీరు ఎంత పేషెన్స్తో ఉంటే అంత అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తారు మీరు. అబండెన్స్ రిగార్డింగ్ రిలేషన్షిప్ అవనివ్వండి, లేదా money or health or anything. Okay, so మీరు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు ఇక్కడ ఏంజిల్స్.
Seven of Wands. In the recent past me person చాలా స్ట్రిక్ట్ బౌండరీస్ పెట్టుకున్నారు in the recent past. But ఇప్పుడు మీరు ఆ ఎనర్జీలో ఉన్నారు, స్ట్రిక్ట్ బౌండరీస్లో ఉన్నారు. అంటే ఏది చూసినా వెంటనే నమ్మరు, ఎవరేం చెప్పినా వెంటనే నమ్మరు. ఓకే, అండ్ రిగార్డింగ్ మీ రిలేషన్షిప్ అయితే చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఓకే, మిమ్మల్ని నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు మీ person. Nine of Pentacles indicates మీరు టోటలీ కెరీర్ ఫోకస్డ్ పర్సన్, ఒక business person. Okay, and self love, self care ఎక్కువ మీకు. ఓకే, డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, సెల్ఫ్ లవ్ ఉంది కాబట్టి మీ పర్సన్ని మళ్ళీ మీరు అట్రాక్ట్ చేయగలుగుతున్నారు. But still you are juggling, you are balancing the things. Okay, చాలా ధైర్యశాలి మీరు. ఓకే, అన్ని విషయాల్లో చాలా ధైర్యంగా మీ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. One man army. Okay, so bottom of the deck, Four of Pentacles. And what's the guidance? Oh, what's the guidance? Wish fulfillment, happily ever after, Four of Wands. ఇక్కడ మీ పర్సన్ మీతో మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఎవరైతే మీతో మీ దగ్గర తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని హోల్డ్ బ్యాక్ చేశారో ఆ పర్సనే మీ దగ్గరికి రావడం, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వడం, అపాలజీ చెప్పడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని మీతో లైఫ్ చూడాలి, కంప్లీట్ లైఫ్ అంతా మీతోనే ఉండాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ స్టిల్ సమ్ టాక్సిక్ ఎనర్జీ కనిపించింది మనకి. So be careful. Decisions తీసుకునే ముందు కాస్త ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. ఈవెన్ దో ఇది ఒక డివైన్ మ్యాస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీ, మీదొక divine connection, but still some toxic energies మీ మధ్యలో వస్తున్నాయి. ఓకే, వచ్చి మీ పర్సన్ని డిస్ట్రాక్ట్ చేస్తాయి తర్వాత. సో ఆ విషయంలో మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 6. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 999 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇప్పటి వరకు కనుక ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Disagreements, okay, and the stress, shadow side, habits, reciprocity and unexpected outcome. Okay, so me person మీకు పంపిస్తున్న channel messages. Bottom of the deck, I want to fix our connection. Okay, to fix this connection they are coming back again. Okay, so reciprocity, equal give and take అనేది కనిపిస్తుంది ఇక ముందు మీ పర్సన్ బిహేవియర్లో. No bread crumbing, no gaslighting, and I wish you understand how I feel అంటున్నారు. సో డిసగ్రిమెంట్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అండ్ the stress ఏదైతే రిలీజ్ అవుతుందో ఈ రిలేషన్షిప్లో, ఈ స్ట్రెస్ మీ పర్సన్ వల్ల తట్టుకోవడం అవ్వడం లేదు. అండ్ తన మిస్టేక్స్ ఏవో తెలిసి వచ్చేటట్టు చేసింది ఈ సెపరేషన్. ఓకే, అండ్ మీ రిలేషన్షిప్ అసలు చేంజ్ అవుతుందా అవ్వదా అన్న ఫియర్ కూడా ఉంది మీ పర్సన్కి ఇక్కడ. ఓకే, అండ్ అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్. ఈ పర్సన్ ఏదైతే అనుకుని తను మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయారో సడన్లీ, ఆ రిజల్ట్ అయితే రాలేదు మీ పర్సన్కి ఇక్కడ. ఇక్కడ మీ పర్సన్ చూసిన రిజల్ట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్. ఓకే, అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి థర్డ్ పార్టీ రిలేషన్షిప్ యాక్సెప్ట్ చేశారో అక్కడ అంత హ్యాపీనెస్ అనేది లేదు, full of sadness. Okay, and ఒక ఏమంటారంటే దాన్ని, మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే తను చూసింది ఒకటి ఇక్కడ. బట్ సేమ్ వే మీ పర్సన్ని వాళ్ళు ట్రీట్ చేసే పద్ధతి ఏదైతే ఉందో అది కూడా చాలా unexpected. Okay, so codependent energy కూడా కనిపిస్తుంది ఇక్కడ along with toxic energy. So reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sending love and light.